ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః.
గురూజీ, వినాయకుడిని ఇరవై ఒక్క రకాల పత్రితో పూజిస్తారు కదా, ఎందుకు పూజిస్తారు గురూజీ? వివరంగా చెప్పండి.
గుండె మీద బొచ్చు లేకపోయినా కానీ గుండె నిండా తెలివితేటలే ఉన్నట్టున్నాయి బాబు. ఎవరు బాబు నువ్వు? మంచి ప్రశ్నే అడిగావు, సమాధానం చెప్తాను విను. వినాయకుని చవితి పూజలో వినాయకుడితో పాటు ఇరవై ఒక్క రకాల పత్రిని కూడా ఉపయోగిస్తారు. నవరాత్రులు అయ్యాక ఆ విగ్రహంతో పాటు ఆ పత్రిని కూడా నదులలోనూ బావులలోనూ చెరువులలోనూ నిమజ్జనం చేస్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే నాయన. నిజానికి మనం ఉపయోగించే పత్రిలో ఉండే ఆకులన్నీ ఎంతో ఔషధ గుణాలు కలిగి ఉన్నవి నాయన. వానలు కురిసే ఈ సమయంలో జలాశయములు, బావులు, నదులు, చెరువులు కలుషితం అవుతాయి. కలుషితమైన నీటిని ఈ ఇరవై ఒక్క రకాల పత్రి శుభ్రం చేస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి నాయన. ఈ ఆకులన్నీ నీటిలో కలిపినప్పుడు ఆకులలో ఉన్న ఔషధ గుణాలన్నీ నీటిలోకి చేరి నీటిలో ఉన్న బ్యాక్టీరియాను నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తుంది నాయన. వినాయక చవితి వ్రత విధానంలోని ముఖ్యమైన అంశాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదములు గురువు గారు.
స్వామి వినాయక, నీ తర్వాత మా ప్రేక్షక దేవుళ్ళే మాకు దేవుళ్ళు. మా ప్రేక్షక దేవుళ్ళతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయించి ఆల్లో పెట్టుకునేలా చూడు స్వామి.